హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. గురూజీ, న్యాయవాదులు హిందూ ధర్మానికి ఏం చెయ్యాలి? ఈ యువ న్యాయవాదులకి తమరు ఏమైనా సందేశం ఇస్తారు?
తప్పనిసరి.
నిన్న శనివారం నాడు ఎన్రోల్ అయ్యారండి వీళ్ళిద్దరు అడ్వకేట్స్ గా.
నా పేరు
సాయి కుమార్ అండి కుర్రాడు.
సాయి
ఇతను అవినాష్ అని మా ఆఫీస్ లోకి వస్తున్నాడు. అరుణ్ శాస్త్రి గారి ఆఫీస్కి వెళ్తున్నారు.
హరే కృష్ణ.
నెయ్యి అండి వాళ్ళ బావగారు.
మా
ఏ ఊరు నాన్నది మీది?
భీమవరం అండి.
భీమవరం దగ్గర ఊరండి. చాలా ఒరిజినల్ గా ఉంది నెయ్యి.
అచ్చా అచ్చా. అయితే మాకు హోమంలోకి చక్కగా కావాల్సిన సమయం తెచ్చాను.
రెండు రకాల హోమాలు ఉంటాయి కదండి, లోపల కూడా వాడచ్చు.
కదా మరి? ఇది కూడా యజ్ఞమే కదా?
అది కూడా యజ్ఞం.
అన్న యజ్ఞం. బాగుంది బాగుంది.
అది ద్రవ్య యజ్ఞం.
అంతే. రండి, కూర్చోండి.
యువ న్యాయవాదులు నిన్న శనివారం నాడు ఎన్రోల్ అయ్యారండి. ఇవాళ సోమవారం నుంచి కోర్టుకు వస్తున్నారు.
చాలా సంతోషం. ఇలా ఒకేసారి.
మంగళవారం, శ్రావణ మంగళవారం.
చాలా మంచి రోజు, మంచి కాలం నాన్న. కూర్చోండి.
కూర్చోండి ప్లీజ్.
కూర్చోండి. నలుగురు న్యాయవాదులు ఒకేసారి ఇలా కలవడం అంటే చాలాసార్లు చాలామంది కలవడం వేరు, కానీ మీరు రాబోయే తరానికి అంటే ఏదో కొన్ని వేల మంది లక్షల మంది న్యాయవాదుల్లో మీరు కూడా ఒకరుగా కాకుండా యూనిక్గా మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. దానికోసం చాలా చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే, చాలా ముఖ్యమైన పని ఏమిటి, మీరు బాగా స్టడీ చేయడం కదా, బాగా బాగా పరిశీలించడం. అలాగే ఎప్పుడైనా మీకు తెలుసు అప్రెంటిస్ అంటారు కదా, అది కదా. సో కాబట్టి బాగా మీరు తర్ఫీదు శిక్షణ పొందితే, మిమ్మల్ని మీరు తయారు చేసుకుంటే, మనకిప్పుడు సమాజంలో చాలా ఆవశ్యకత ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది. మీరు ప్రొఫెషన్, ఈ వృత్తి ధర్మాన్ని నిలబెట్టడంలో చాలా ముఖ్యాతి ముఖ్యమైనది. ఎందుకు అంటే తీర్పుల్ని బట్టి చాలా మార్పులు వస్తాయి. మీకు తెలుసు అయోధ్య విషయంలో ఎటువంటి ఒక్క చుక్క రక్తం చిందించకుండా, ఒక్క బుల్లెట్ పేలకుండా తీర్పు ద్వారా మార్పు వచ్చి మనం అయోధ్యలో గుడి కట్టుకున్నాం. అలాగే కాశ్మీర్ 370 ఆర్టికల్. కాబట్టి
లేటెస్ట్ SC ST
వర్గీకరణ supreme court కదా.
సుప్రీంకోర్టు 7 బెంచ్ ఇచ్చింది, కాన్స్టిట్యూషన్ బెంచ్ ఇచ్చింది
కాబట్టి మనం న్యాయవాద వృత్తి ద్వారా ధర్మరక్షణ చేయొచ్చు, న్యాయవాద వృత్తి ద్వారా దేశానికి మేలు చేయొచ్చు, వ్యక్తిగతంగా ఒకరిద్దరు కూడా మీరు చేయొచ్చు. ఎందుకు అంటే దాన్ని యూజ్ చేయడం, మిస్యూజ్ చేయడం రెండు ఉన్నాయి. కొందరు ఉండొచ్చు మిస్యూజ్ చేసేవాళ్ళు, అంటే చట్టం గుడ్డిది అనుకుని, కానీ ధర్మం గుడ్డిది కాదు. వచ్చే తరం మీ మీద ఆధారపడి ఉంది, ఇచ్చే తీర్పుల మీద ఆధారపడి ఉంది. నాకు ఒక న్యాయవాది తెలుసు, అతన్ని ఫిజికల్లీ దివ్యాంగుడు, కానీ అతను ఏమేంటి అంటే ఈ వాంట్ బికమ్ జడ్జ్ అది.
స్కిల్
కాబట్టి మనం మీరు ఉన్నటువంటి ఈ మార్గం ఏదైతే ఉందో అది లోకానికి హితం చేసేటువంటి అవకాశం దండిగా ఉన్నటువంటిది. స్వార్థంతో దీన్ని పాడు చేసుకోవడం వేరే కథ, కానీ మీరు మాత్రం మంచి వారి దగ్గర ఉన్నారు, మంచి మార్గంలో ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు దిద్దుకుంటూ సమాజ హితానికి, దేశ హితానికి, ధర్మానికి ఏం చేయగలరో మీరు ఆలోచించండి. మీ యొక్క కెపాసిటీస్ని, మీ యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళండి. మిమ్మల్ని మీరు ప్రజెంట్ చేసుకోవడం, మిమ్మల్ని మీరు తయారు చేసుకోవడం ఇది చాలా ముఖ్యాతి ముఖ్యమైనటువంటిది కదా. ఇప్పుడు మన దేశంలో ఫేమస్ లాయర్స్ అంటే మనకు కొన్ని పేర్లు వస్తాయి. వాళ్ళు మంచిగా చెడ్డ అన్నది తర్వాత విషయం. వాళ్ళు అంత బాగా ఆక్రమించారు అంటే జనాల మస్తిష్కాన్ని, అవునా? ఆ పేరు చెప్తే ఇంకా ఓ లాయర్ కనపడతారు, వాళ్ళు గంటకింత క్షణానికింత తీసుకునేటువంటి స్థాయి వాళ్ళు. కేవలం ధనం సంపాదించడం కోసం కాదు, లేకపోతే న్యాయం నమ్మేయడం కోసం కాదు. అవునా? కాబట్టి మీరు ధర్మబుద్ధితో, దేశ హితబుద్ధితో ఈ మార్గంలో చక్కగా ముందుకెళ్ళండి. మీరు చాలా బాగా ఎదగాలి, చాలా బాగా అన్ని కార్నర్స్లో. కాబట్టి మీకు ఈ మార్గం ఎంచుకోవాలనేటువంటి బుద్ధి ఎప్పుడు కలిగిందో, ఎలా కలిగిందో, కానీ ఈ మంచి కాలంలో మీరు ప్రవేశించారు. చాలామందికి ఆ మంచిని పంచుతారని, పంచాలని, అందరికంటే పైన న్యాయవాది భగవంతుడని ఇతర మతాల వాళ్ళు చెప్తూ ఉంటారు. ఆఖరి రోజు ఏంటి? జడ్జిమెంట్ డే కదా. సో మనం ఏం చెప్తామంటే ఆయన సమవర్తి, ఆయన తీర్పిస్తాడు, మనం ఎటు ఉండాలని చెప్పేసి. కాబట్టి చాగంటి కోటేశ్వర గారు చెప్తారు, చిత్రగుప్తుడు అంటే ఎవరు అంటే చిత్రంగా చూసి గుప్తంగా రాస్తారంట అని చిత్రగుప్తుడు. సో కాబట్టి మనం చెయ్యబోయేటువంటి, మీరు భవిష్యత్తులో మాట్లాడబోయేటువంటిది ఎంత ప్రభావవంతంగా ఉండాలంటే కుటుంబాలను నిలబెట్టాలి, దేశాన్ని నిలబెట్టాలి, ధర్మాన్ని నిలబెట్టాలి.
కుటుంబ వ్యవస్థ.
ఎందుకంటే ఈ కోర్టులకు వచ్చేటువంటి భార్యాభర్తల గొడవల్లో ఎక్కువ మంది ఉండేది ఎవరంటే హిందువులే. విడాకుల కేసుల్లో ఎక్కువ మంది హిందువులే ఉన్నారు, ముస్లింలు క్రైస్తవులు కాదు.
యూనిఫామ్ సివిల్ కోడ్ లేదు
కాబట్టి ఎవరి చట్టాలు వాళ్ళవి, ఎవరి తట్టబుట్ట అన్నట్టుగా ఉంది. కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చే వరకు సో ఈ దేశ ధర్మాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి మన దేశంలో రాకూడదు. రాకూడదంటే న్యాయవాదులు కూడా చాలా ఘనమైనటువంటి గణనీయమైనటువంటి పాత్ర. కాబట్టి మీరు మీ యొక్క పాత్రని, మీ కర్తవ్యాన్ని సమగ్రంగా చక్కగా విశ్లేషిస్తూ ముందుకెళ్ళాలని ఆ శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులతో మీ జీవితం ఫలప్రదం కావాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏం పేరు అన్నా?
సాయి కుమార్.
సాయి కుమార్, చాలా సంతోషం. నువ్వు?
అవినాష్ అండి.
అవినాష్. మీరు మెట్లు ఎక్కేటప్పుడే లాయర్ గారు చెప్పారు కానీ పేరు గురించి?
అవునండి.
ఏం చెప్పారు?
భగవద్గీతలో
వినాశనం లేని ఆత్మ.
కాబట్టి అవినాశితు తద్విద్ధి ఏన సర్వమితం తదం. సో అంతటా ఉండేటువంటిది, ఎప్పుడూ నాశనం లేనటువంటిది ఆత్మ. అది మనమంతా ఆత్మస్వరూపం. కాబట్టి ఈ ప్రపంచంలో కొంతకాలం ఉంటాం, తర్వాత నశించిపోయినప్పుడు ఈ శరీరంతో పాటు అన్నీ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాం మనం. కాబట్టి వెళ్ళిపోయే లోపల మనం ఏం చేయగలం ఈ యూనివర్స్కి, ఈ ప్రపంచానికి మన నుంచి అవుట్పుట్ ఒక మంచిగా, ఒక గ్రేట్గా మనం వెళ్ళిన తర్వాత కూడా భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మన గురించి తలుచుకునే అంత మంచి పనులు ఏమైనా చేసి వెళ్తే ఇది వినాశనం అవుతుంది, ఇది శరీరం. కానీ వినాశనం లేని ఆత్మ మనం. కాబట్టి ఆ ఉపకారం చేసి మనం వెళ్తే భగవంతుడిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. కుమార్, కుమార్ అంటే తెలుసు కదా, సన్ నానా.
హరే కృష్ణ.
అలా కుమార అని పిలువబడిన వాళ్ళు ఎవరు? మాకు సంస్కృతంలో శ్లోకం ఉంది, శాస్త్రేతి కేచిత్ కచిచిత్ కుమార స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం సయేవ ఏక ప్రభురద్వితీయ. అంటే స్వామి నిన్ను కొందరు కుమారా అని, కొందరు స్వామి అని, కొందరు శివ అని, కొందరు విష్ణు అని రకరకాల పేర్లతో పిలుస్తాను నేను. ఎవరెన్ని విధములుగా పిలిచను అద్వితీయుడైన పరమాత్ముడు నీవు ఒక్కడవే. కాబట్టి మనకి షణ్మతాలను 6 ఉన్నాయి. అంటే శైవం, వైష్ణవం, శాక్తేయం, గాణాపత్యం, కౌమారం, ఇంకోటి ఏంటి సార్, సౌరం అంటే సూర్య ఆరాధన, గణపతి ఆరాధన, శక్తి ఆరాధన, కుమారస్వామి ఆరాధన, విష్ణు ఆరాధన, శివ ఆరాధన. ఈ ఆరిట్లో ఎందులో ఉన్నా మనం సనాతన ధర్మానికి కనెక్ట్ అయి ఉన్నట్టు. కాబట్టి మనమందరం కూడా ఈ సనాతన ధర్మంలో పుట్టినందుకు, పెరుగుతున్నందుకు మనం ఏ ధర్మానికి సంబంధించిన వాళ్ళు ఆ ధర్మానికి హితం చేస్తూ, ఒకవేళ హితం చేయలేకపోతే కనీసం చెడు చేయకుండా ఉండేలాగా మన ప్రవర్తన ద్వారా మన ధర్మాన్ని కాపాడుకుందాం. మీరు న్యాయవాద వృత్తిలో చాలా బాగా రాణించాలని నేను కోరుకుంటూ, శ్రీకృష్ణ భగవాన్ యొక్క ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్రమాయి, హరే కృష్ణ.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర. హరే కృష్ణ.
కృష్ణ గారి యొక్క ఆశీస్సులతో, కృష్ణుడి యొక్క ఆశీస్సులతో, రాముడి యొక్క ఆశీస్సులతో, జయరామ్ గారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్. ప్రసాదం తీసుకుపోండి. Thank you.